బీజేపీ నాయకులు కూడా బలుపుకొని మిలాఖతై ఇలా ఎట్లయినా కేటీఆర్ గారిని, ఎట్లయినా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలని చెప్పేసి ఇలా కుయుక్తులు పన్నుతూ ఉన్నారు. మీరు ఎన్ని కుట్రలు, మీరు ఎన్ని కుతంత్రాలు పన్నినా కానీ రాబోయే రోజులలో మీ ముఖం మీద దన్నినట్టు, మీ ముఖం మీద ఉమ్మేసినట్టు బరాబర్ బీఆర్ఎస్ నాయకులను గెలిపించడం ఖాయం. స్థానిక సంస్థలలో గులాబీ జెండా ఎగరడం ఖాయమని చెప్తా ఉన్నాం. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, నీతి నిజాయితీ ఉన్న పార్టీ అయితే, నీతి నిజాయితీ ఉన్న ప్రజాప్రతినిధులు అయితే బహిరంగ విచారణకు కేటీఆర్ గారు విసిరిన సవాలుకు సిద్ధం కావాలని చెప్పేసి అంటా ఉన్నాం. స్థానికంగా కూడా స్థానికంగా కూడా అనేక సమస్యలు ఉన్నప్పటికీ కూడా, ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా యూరియా కొరత ఉన్నప్పటికీ, ఇంకా అనేక రైతులకు సంబంధించిన సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలను ఎత్తి చూపకుండా అధికారులు ప్రతిసారి కూడా గత ప్రభుత్వం మీద విమర్శ చేస్తూ ఇరవై నెలలు దాటినా కానీ ఇరవై నెలలు దాటినా కానీ ప్రజలకు మంచి పరిపాలన అందించకుండా, ప్రజలకు ప్రభుత్వ ఫలాలను అందించకుండా దాటవేత ధోరణి అవలంబిస్తూ ఏ పని కాకపోయినా కానీ అది బీరా బీఆర్ఎస్ మీద నెపం వేస్తూ ఇలా పబ్బం గడుపుతూ ఉన్నారు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ రైతులకు నాణ్యమైన కరెంటును అందించి మీరు ఎన్నికలకు రావాలి. ఈ రైతులకు నాణ్యమైన విత్తనాలను అందించి ఎన్నికలకు రావాలి. ఇలా రైతాంగానికి సకాలంలో మొన్న రెండుసార్లు రైతు బంధు ఎగ్గొట్టి మూడోసారికి స్థానిక సంస్థలు వస్తున్నాయని చెప్పేసి నువ్వు రైతు బంధు వేసినావు. నువ్వు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎకరాన పదిహేను వేల చొప్పున రైతు బంధు ఇచ్చి, ఆ ఎగ్గొట్టిన రెండు పంటలకు సంబంధించిన రైతు బంధు కూడా ఇచ్చి ఎన్నికలకు రావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వేదైతే రైతు బీమా ఇవాళ ప్రీమియం కట్టలేదు, రైతు రైతాంగం ఆందోళనలో ఉన్నారు. ఏదైతే రైతులందరూ కూడా అర్హులైన రైతులు అందరూ ఉన్నారు కూడా అందరికీ కూడా ఎల్ఐసి ప్రీమియం కట్టి రైతు బీమా కల్పించి ఇలా ఎన్నికలకు రావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వేదైతే ఆడబిడ్డలకు ప్రతి ఆడబిడ్డకు ఇరవై ఐదు వందల చొప్పున ప్రతి నెల ఇస్తా అన్నావో ఆ ఇరవై ఐదు వందల రూపాయలు ఇచ్చి నువ్వు ఎన్నికలకు రావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వేదైతే వృద్ధ తల్లులకు కానీ, అట్లాగే పెద్ద మనుషులకు కానీ, ఇలా వికలాంగులకు కానీ, అట్లాగే నేతన్నలు గీతన్నలు వీళ్ళందరికీ కూడా బీడీ కార్మికులకు కూడా నువ్వు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అన్నావు. ఇలా నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అని ఇరవై నెలలు అవుతుంది. ఈ నెలలో తీసుకుంటే రెండు వేలు, మళ్ళీ నెలలో తీసుకుంటే నాలుగు వేలు వస్తాయని చెప్పేసి చెప్పినావు వేల మందిలా. మరి సోయి లేదా, ఇరవై నెలలు అవుతుంది. నీ మా అదేంది, నువ్వు నిజంగా కూడా ఇచ్చిన హామీని నిలబెట్టుకునే మనిషివైతే ఇలా నాలుగు వేల రూపాయల పింఛన్ను వీళ్ళకి అందరికీ పింఛన్దారులకు అందించిన తర్వాత ఎన్నికలకు రావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇలా ఎట్టి పరిస్థితులలో ప్రజల హృదయాల్లో చోటు లేదు, మేము ప్రజలలో ఇలా తిరగలేమని గమనించి కాంగ్రెస్ నాయకులు, బీజేపీ నాయకులు కూడబలుకొని బీఆర్ఎస్ మీద బురద జల్లే కార్యక్రమంలో భాగంగా ఇలా ఈ సీఎం రమేష్ అంటాడు. అట్లాగే ఇంకా అనేక ఈ బనకచర్ల ప్రాజెక్టును ముంగటేసుకొని ఈ రేవంత్ రెడ్డి పనికిమాలిన రాజకీయం ఒకటి చేస్తూ ఉన్నాడు. బనకచర్ల లేదు, బంకచర్ల లేదు, నీ హయాంలో ఒక ప్రాజెక్టు కట్టేది లేదు, ఒక ఎకరా కూడా నీళ్ళు ఇవ్వవు నువ్వు, నువ్వు దొంగవు, డబ్బు సంచులతో దొరికిన దొంగవు. దొంగకు దొంగ బుద్ధే ఉంటుంది తప్ప మంచి బుద్ధి రాదు, నీకు సద్బుద్ధి రాదు, ప్రజలకు సేవ చేయాలనే బుద్ధి లేదు. ఇక్కడ దొంగతనంగా డబ్బులు సంపాదించడం, అట్లాగే ఢిల్లీలకు మూటలు మోయడం తప్ప నీకు ఇంకా తెలిసిందేదని లేదని చెప్పి చెప్తా ఉన్నాం. ఒకటే కాంగ్రెస్ బీజేపీలకు ఖబర్దార్, కళ్ళబుల్లి మాటలు చెప్పుడు కాదు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు రావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతుల సమస్యలను కూడా నెరవేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.